రెడ్డి గారు మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అధికారంలోకి వచ్చిన మరుక్షణమే సంబంధించి ఏదైతే ఇచ్చిన హామీలన్నీ పూర్తి పూర్తిగా కూడా నెరవేర్చడం జరిగింది. అంటే ఆషామాషైన హామీ హామీలు కాదు, గతంలో ఏదో కరెంటు బిల్ అనో లేకపోతే ఇంకోటో ఇంకోటి కాదు, కానీ తప్పకుండా రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఎవ్వరూ చేయలేని విధంగా కూడా ఎవరైతే నలభై యాభై సంవత్సరాల నుంచి ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి కూడా ఓటు నమోదు నమోదించినా కూడా ఎవరికైతే వేస్తూ ఉంటారో అక్కడి నుంచి ఆ రోజు వేసినందుకు ఓటుకు మాత్రమే లెక్కలు తీసుకున్న వాళ్ళు సైతం కూడా ఆశ్చర్యపరిచిన కూడా ఆ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడు. డెఫినెట్గా అభివృద్ధి ఇంకోట ఇంకోట పక్కన పెట్టయితే కూడా ఏదైతే సంక్షేమ పథకాలు ఆయన చెప్పింది చెప్పింది చెప్పినట్టుగా కూడా పూర్తిగా కూడా ప్రజల కల్లో ఇంత పెద్ద ఎత్తున గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి ఇంత పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్ కావడం అనేది రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా లేని విధంగా కూడా చేయడం జరిగింది. అంటే సహజంగానే పింఛన్లు ఇచ్చారు, సో ఇంకోటి రుణమాఫీ కావచ్చు, ఇలాంటివన్నీ జరిగాయి. కానీ ఇలాంటివన్నీ కూడా ఒక సందర్భంలో మాత్రమే జరిగాయి. కానీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి కూడా రే రెన్యువల్ అవుతూ అంటే ప్రతి సంవత్సరం ఐదు ఐదు సంవత్సరం కొనసాగడం అనేది గెలిచిన సంవత్సరం నుంచే పూర్తిగా ఐదు సంవత్సరాలు కొనసాగించు కొనసాగించుకుంటూ ఇవ్వడం అనేది అక్కడ చాలా పెద్ద ఎత్తున ఒక సువర్ణ అధ్యాయం అని చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించిన ఆలోచన కావచ్చు, అదేవిధంగా ఏదైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళ లైఫ్ స్టైల్ చదువుకు సంబంధించింది కావచ్చు, ఆ కుటుంబంలో రీసైక్లింగ్ అనేది ఉంటే కూడా ఎంత మార్పులు రాబోతాయి, ఒక రకంగా ఆర్థికంగా వాళ్ళని ఆదుకున్నట్టయితే కూడా ఆ కుటుంబాలు కాస్త వా వాళ్ళు చేసుకుంటున్న వర్క్కు సంబంధించి వాళ్ళు చేసుకుంటున్న పని జాబ్ చేసుకుంటుంటారు, కూలి నాలు చేసుకుంటుంటారు. సో కాబట్టి వాళ్ళకి సంబంధించి మరింత ప్రభుత్వం తరపున వాళ్ళకు కాస్త మనం చేదోడుగా ఉంటే కూడా వీళ్ళ స్థాయి మారుతుంది, వీళ్ళకి ఇదే అవుతుందని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించడం, ఆ రోజు ఆయన ఆ తొమ్మిది నవరత్నాలే కాకుండా అనేక రత్నాలను ఏర్పరిచి ఆ రోజుల్లో పేద ప్రజలకు అనేది అందించిన తీరు కావచ్చు. సో కాబట్టి అదే కాదు, పంట బీమాలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పంట బీమాలు అనేది రాజకీయ చరిత్రలో ఏ ఒక్కరు కూడా ఇచ్చి ఉండరు. అంటే ఈ ఈ టర్మ్లో అంటే వానాకారులో దెబ్బతిన్న పంటకు వానాకారులోనే దాన్ని పరిష్కరించే విధంగా కూడా పరిష్కారం దొరికే విధంగా కూడా చేసిన వ్యక్తి ఎవరైనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా వచ్చేసి. ఇక్కడ మనం తప్పులు పట్టాల్సిన అవసరం లేదు, ఏ పార్టీ ఏ నాయకుడిని ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేశాడో, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ప్రజల కోసం ఎలాంటి సంఘటనలు సృష్టించాడో, ప్రజల కోసం పేద కుటుంబాలలో పిల్లలను ఎలా చదివించాలి, ఎలాగా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రోజు నుంచి దాదాపు ఒక ఇరవై పది సంవత్సరాల కల్లా కూడా ఇలా భవిష్యత్తులో ఎలా ఉండాలనే విధంగా కూడా జగన్మోహన్ ఆ రోజు పరిపాలించాడు. సో కాబట్టి ఆ పరిపాలన ఒక మంచిగా చేశాడు. సో కాబట్టి ఆయన ఆ మంచిగానే ఆయన్ను ఓడించడం కూడా జరిగింది ప్రజలు అనేది గమనించుకోవాలి. డెఫినెట్గా వచ్చేసి ఏదేమైనా కూడా రాజకీయాల్లో గెలుపోవడం అనేది సహజంగానే ఉంటాయి. సో కాబట్టి మరోసారి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అనేది గెలిచి తీరుతాడు అనేది కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. చాలా భయంకరమైన ప్రజాస్పందన కూడా వస్తుంది.